హాయ్ అండి, ఇది టమాటో సాంబార్. పప్పులు పడని వాళ్ళ కోసం ఈ టమాటో సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం పావు కేజీ టమాటోలు ఒక కుక్కర్లోకి వేసుకుని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పావు కేజీ టమాటోల కోసం అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత ఈ టమాటో ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వడకట్టుకొని వీటన్నింటినీ పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. తర్వాత ఒక ఎండుమిర్చి, 2 చితక్కొట్టిన వెల్లుల్లి కూడా వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఈ టమాటో పేస్ట్ని వేసుకొని ఇప్పుడు ఒక స్పూను, పెద్ద స్పూను సాంబార్ పొడి వేసుకోండి. ఇప్పుడు కొంచెం కారం, కూరకు సరిపడా కారం కూడా వేసుకొని కొంచెం పసుపు, కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందాక పక్కకు తీసి పెట్టుకున్న నీళ్ళన్నింటినీ కూడా ఇప్పుడు ఈ టమాటో మిశ్రమంలో వేసుకోవాలి. ఇంకా నీళ్లు వేరే వేయక్కర్లేదు. ముందే కుక్కర్లోనే నీళ్లు అర లీటర్ నీళ్ళు పోసుకుంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక 3-4 నిమిషాలు ఇలా బాగా తెరులుతున్నట్టుగా మరగనిచ్చి కొత్తిమీర చల్లుకొని మనం దింపుకోవాలి. దీన్ని ఇడ్లీలోకైనా సరే అన్నంలోకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్.